ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒకటే చర్చ, అదే బూడిద చుట్టూ చర్చ. అవును, బూడిద చుట్టే చర్చ. మామూలుగానే చంద్రబాబు నాయుడు గారు విజనరీ, ఆ విజనరీ ఐడియాస్లో నుంచి పుట్టుకొచ్చిండేదే ఈ బూడిద చుట్టూ చర్చకు కారణమైంది. ఇంతకుముందు సముద్రాన్ని కంట్రోల్ చేయడం గురించి కూడా చంద్రబాబు నాయుడు గారి ఏమంటారు బ్రాండ్ ఐడియాస్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా బూడిద మీద చర్చ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో రహదారులకు సంబంధించి అధికారులతోటి సీఎం గారు సమీక్ష సమావేశం నిర్వహిస్తే అందులో వర్షాకాలం వస్తూ ఉంది కదా, కొంచెం రోడ్లంతా బాగా అయ్యేటట్లు ఎక్కడైనా గుంతలున్నా పూడ్చి ఇదంతా చెయ్యండి అని అంటే 284 కోట్ల రూపాయలు అవుతుంది అని చెప్పి అధికారులు సీఎం గారికి చెప్పారట. ఓ 284 కోట్లు ఇప్పుడు ఎక్కడి నుంచి పెడదాంలే, అందుకని ఏం చేస్తారంటే రోడ్డు మీద గుంతలు పూడ్చేకి థర్మల్ విద్యుత్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ బొగ్గు నుంచి వచ్చే బూడిద ఉంటుంది, అక్కడ బూడిద వస్తుంది. ఆ బూడిద తీసుకొని రోడ్ల మీద గుంతలు పూడ్చండి, చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది అన్నారట. థర్మల్ విద్యుత్ ప్లాంట్స్ నుంచి వచ్చే బూడిద ఏదైతే ఉంటుందో ఆ బూడిద తీసుకొని పూడ్చండి, మనం ఓ తారేసినా కూడా ఈ వానాకాలం కొట్టకపోతుందిలే, ఎందుకు 284 కోట్లు వేస్ట్ చేయడం, ఆ బూడిద బూడిదగా వేసి కలపండి, గుంతలు పూడ్చండి అన్నారట. బూడిదతోటి నువ్వు బూడిదతోటి ఏదైనా మిక్స్ చేసి కలుపుతారనుకుందాం, ఇదేదో కొత్త ఐడియానా లేకుంటే వింత ఐడియానా ఏమనాలో తెలియదు కానీ అసలు పాసిబుల్ అవుతుందా మాస్టరు? బూడిదేసి దాని మీద వర్షం పడి బూడిదలో వాన పడితే ఎట్లుంటుంది? బూడిదలో వేసిన పన్నీర్ అయిపోయి అంటారు. మన బూడిదలో వాన పడితే నీళ్ళు పడితే అదంతా బుడద బుడద అయిపోయి రోడ్డు మీదకి వస్తుంది. మామూలు రోడ్డు మీదే ఉంటుంది, బుడద బుడద అయిపోతుంది. మళ్ళీ ఆ తేమ నీళ్ళు ఆరిపోయిన తర్వాత బూడిద బయటకు వచ్చేస్తుంది. ఇంకా అంతా ఎండిపోయిన తర్వాత ఆ బూడిద ఇంకా బండి మీద పోయే వాళ్ళ కళ్ళల్లో, నడిచిపోయే వాళ్ళ కళ్ళల్లో అంతా కళ్ళకి ఎగిరి ఎగిరి పెట్టదా? ఆ బూడిద కళ్ళలో పడితే ఏమేమి సమస్యలు వస్తాయో మళ్ళీ. అసలు ఇది అసలు వర్కౌట్ అవుతుందా? సరే, చంద్రబాబు నాయుడు గారు విజనరీ కాబట్టి ఈ విజనరీ ఐడియా వచ్చింది. కానీ అసలు అది అట్లా పాసిబుల్ అవుతుందా? మరి ఎక్కడేశారు, ఎవరు చెప్పారో చంద్రబాబు నాయుడు గారికి? 284 కోట్లు పెడితే రాష్ట్రంలో రోడ్లు రెడీ అయిపోతాయట. అంత పెట్టలేమని బూడిదతోటి రోడ్లు పూడ్చమని చెబుతూ ఉన్నారట. ఏమో చూద్దాం, ఈ ఐడియా ఇంప్లిమెంట్ చేస్తారా, అసలు వర్కౌట్ అవుతుందా, అసలు ఎంతవరకు పాసిబుల్ ఎగ్జిక్యూషన్? నువ్వు వీళ్ళైతే మొదలెట్టండి మరి ఐడియాలు చూద్దాం.